హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. మీకు ముందే చెప్తున్నాను బంగారం, ఎందుకంటే మాకు నెలలో నాన్ వెజ్ తింటాం. 4 సోమవారాల్లో సోమవారమే వండను, ఎందుకంటే మాది కన్స్ట్రక్షన్ బిల్డింగ్లు అవి కడతారు, కూలోళ్ళకి అవి క్యారేజీలు అవి పెట్టాలి. ఎప్పుడు వండమంటే అప్పుడు వండాలి. దయించి కామెంట్లు మట్టుకు పెట్టకండి, ఓకేనమ్మా? అది ఎందుకంటే కందా పచ్చల్లో ఉల్లిపాయ వేసారని చెప్పి ఒక 20 కామెంట్లు వచ్చినాయి. ఉల్లిపాయ నేను స్వాములకి భోజనాలు పెడితే ఉల్లిపాయ వేయం. ఇది నేను మామూలుగా క్యాజువల్గా మీకు చూపించాలి అని చెప్పి ఉల్లిపాయ వేసాను బంగారం. అది తప్పని మట్టి భావించకండి. ఇప్పుడు మనం ఏ స్వాముల కన్నా పెట్టుకున్నాం అనుకో, ఉల్లిపాయ వేయం, ఎలాగేస్తాం? మా ఇంట్లోనే బోడు మంది మాలలు వేసుకుంటారు, భవానీ మాల, స్వామి మాలను. ప్రతి నిత్యం 18 సంవత్సరాలు మా పెద్ద మేనల్లుడు ఈ సంవత్సరానికి అమ్మా, చిన్న మేనల్లుడు 15 సంవత్సరాలు. ఎందుకంటే మాకు అన్నీ తెలుసు, మేము పూజలు చేసుకుంటాం, మేము బాబాగారి భక్తులు, అందులో పొరపాటు ఏమీ రాదు. ఉల్లిపాయ వేయకుండా బచ్చల కూర ఎవరు వండరు. కార్తీక మాసంలో వండరని మీరు చెప్తున్నారు. కార్తీక మాసం చేసి వాళ్ళు మట్టుకు తినరు కొందరు, ఉల్లిపాయ కానీ ఎల్లుల్లిపాయ కానీ తినరు. భార్యలు తినకపోయినా భర్తలు కొండాలి, తప్పదు అది. ఇది భూమి మీద మనం ఉన్నాం కాబట్టి తప్పదు. ఎందుకంటే మన కార్తీక మాసం చేస్తాం కాబట్టి ఆడోళ్ళు మనం తినకపోవచ్చు, మనం తినకపోయినా మనం వండాలి. ఇప్పుడు సోమవారంలో వేసుకుంటున్నారు, రెస్టారెంట్లు గట్రా మెయింటైన్ చేస్తున్నారు, వాళ్ళు తింటున్నారని అర్థం ఏంటి? వాళ్ళ వృత్తి అది, వాళ్ళు చేసుకోవాలి, తప్పదు. అలాగే నేను వేసాను కానీ పొరపాటుగా ఉల్లిపాయ వేయాలి లేకపోతే మీకు చూపించాలని కాదు. నేను ఏమైనా స్వామి భోజనాలు పెట్టాను అనుకో, నేను ఉల్లిపాయ వేసాను అనుకో, మీరు అన్నదానికి నేను ఇలాగా ఏకేపిస్తాను, ఓకేనమ్మా? మా ఇంట్లో కంపల్సరీ నాన్ వెజ్ లేనిదే వెళ్ళదురా. ఎందుకంటే మా కూలోళ్ళు క్యారేజీలు తెచ్చుకోరు, ఒక్కొక్కళ్ళు తెచ్చుకోకపోతే అంకుల్ గారు బాక్స్ పెట్టండి, ఏదన్నా వండండి గమ్మున అంటారు. ఇప్పుడు అదే సిచ్యువేషన్. ఇవాళ సండే, కొద్దిగా బగారా రైస్ చేశాను, కొద్దిగా చికెన్ ఫ్రై చేశాను ఇంట్లోకని. అలా కాదు, నాలుగు కోడిగుడ్లు పొట్టుడు సెండ్రీలు వేసి పొరటిపోడు సరిపోదు క్యారేజీ అన్నారు అంకుల్. అందుకని రెండు బంగారం మీకు చూపించినట్టు ఉంటుంది. ఇదిగో ఇందులో అబద్ధం మాటలు కాదు. ఇదిగో చికెన్ ఫ్రై మీకు ఆల్రెడీ చూపించేస్తాం, మళ్ళీ నీకు చూపించకూడదని చూపించలేదు. ఇదిగో చికెన్ ఫ్రై అమ్మా, ఇదిగో బగారా రైస్ బంగారం, ఇదిగో అదిగో. ఇందులో అబద్ధాల మాటలు ఉండవు అమ్మా అది. ఎందుకంటే మగోళ్ళు బట్టి మనం చెయ్యాలి కాబట్టి. ఇదిగోరా ఇంట్లో 4 ఎండ్రీలు ఉన్నాయి, మొన్న తెచ్చినవి అయిపోయినాయి, ఇంకా 4 కూరలు వండగాను. అది మాకు పగలు పప్పు చారు వేసుకుని చారు వేసుకుని తినేసిన సాయంత్రం అయ్యేటప్పుడు నాన్ వెజ్ ఉండాలి. అది కాపులకి కంపల్సరీ. అది ఎక్కడున్నా కాపులు పగలు ఏం వేసుకు తినేసినా సాయంత్రం మగోళ్ళు వచ్చేటప్పటికి నాన్ వెజ్ కంపల్సరీ. అది కోడిగుడ్డ, ఎండ్రయ్య, ఎండు చేప అనేది కాదు, ఓకేనమ్మా? ఇదిగో 2 ఉల్లిపాయలు, 6 కోడిగుడ్లు అమ్మ, ఇగో ఎండ్రీలు, మరి మీరు ఎంతమంది వండుకున్నారు ఏంటనేది కామెంట్లో తెలపండి. మా ఇంట్లో మా అత్తయ్య గారు వండుతారు ఇది. మా మామయ్య గారికి బాగా ఇష్టం. ఎండ్రేలు కోడిగుడ్డు పురట అంటే ప్రాణం ఆయనకి. అంత నీట్గా వండుద్ది ఆవిడ. పైగా నాటు కోడిగుడ్లతో వండుద్ది ఆవిడ. మాకు నాటు కోడిగుడ్లు లేవనుకో, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా జీరా పౌడరు, కొద్దిగా కొత్తిమీర రొప్ప, 2 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలు, 6 కోడిగుడ్లు. ఓకేనమ్మా? అది చక్కగా చూడండి. మంచి కామెంట్లు పెడుతున్నారు, చాలా thanks బంగారం. అది మాట. ఇగో కోడిగుడ్లు మా అత్తయ్య గారు చెప్పారు, అలా పొడిసేయకమ్మా, ఎప్పుడైనా ఒక గుడ్డు పోయిందనుకో ఇబ్బంది పడిపోతాం, మూకుట్లోకి వెళ్ళాక తీయలేం కదా అని చెప్పారు. అలాగేనండి మీరు చెప్పినట్టే చేస్తానన్నాను. ఇదిగో ఇలాగ వేసుకోవాలి ఎప్పుడు కూడా పురటకే. ఒక గుడ్డు ఏదైనా తేడా వచ్చిందనుకో అన్ని గుడ్లకి ఇబ్బంది పడిపోతాం. ఇలా తెలిసిపోద్ది మనకి వేసుకునేటప్పుడు. అందే పెద్దోళ్ళ మాట సద్దన్నం మూట వినాలి, అన్నీ మనకే తెలుసు అనుకోకూడదు. అది అలా ఒకటి మనం విన్నామనుకో మంచిది. నిజమే, ఆవిడన్న మాట కూడా కరెక్టే. నాకు 2-3 సార్లు జరిగింది, పారపోసేసాను, నేను చెప్పలేదు అంతే. రెడ్ షేడ్ వచ్చేసి గుడ్లు అది ఎక్కువ మనకి వేసవకాలంలో వస్తాయి ఆ ప్రాబ్లం. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెడుతున్నాం అనుకో వేసవకాలంలో వస్తాయి ఆ ప్రాబ్లం. ఇదిగో ఇలా పోసుకుని ఇదిగో ఇలా మాట. ఓకేనమ్మా? అది నాకు చాలామంది కామెంట్లు పెట్టారు, తెలియని పనులు చేయమమ్మ, ఎందుకంటే మాది పెద్ద కుటుంబాలు, ముసలోళ్ళు గట్ట ఎక్కువ ఉన్నారు మా కొంపల్లోనూ, అన్నీ తెలుసు. ఎన్నో ఆలోచించి యూట్యూబ్ ఛానల్ పెట్టాం. అస్సలు ఆ కామెంట్ అనేది బ్యాడ్ కామెంట్ రాకుండా బహు జాగ్రత్తగా చూసేస్తుంది మా పాప. అమ్మా ఏదో చేసేస్తున్నాం అని కాదు, చేసేయాలంటే అలా బోల్డ్ చేసేయచ్చు, అలా కాదు. మీ అందరూ నన్ను మెచ్చుకోవాలి చక్కగా అని చెప్పి. ఓకేనమ్మా? ఇదిగో ముందు ఎండ్రాయిలు వేసుకుందాం. ఒక ఏగి వేగాక ఉల్లిపాయ వేసుకుందాం. ఎండ్రాయిలు చూడండి, పెద్ద రైలు మనం తెచ్చారన్నాను కదా అంకులు, 4 కూరలు వండేసాం. టిఫిన్ తినేవాళ్ళు టిఫిను, కూర వండేవాళ్ళు కూర, ఇన్ని అవతారాలు ఎత్తాలి. ఇప్పుడు 2 బాక్సులు పెట్టాలి. పని వాళ్ళు వచ్చారు బిల్డింగ్ కాడికి, వడ్డర్ పని చేస్తున్నారు. వాళ్ళు క్యారేజీలు తెచ్చుకోలేదనుకో, మా క్యారేజ్ అవ్వలేదండి రాలేదన్నాం అనుకో, అలా కుదరదు వచ్చేయండి మీరు, మా ఇంటికాడ నుంచి వస్తుంది క్యారేజీ అంటాం, పని మానిచ్చిపించరు. అది క్యారేజీ పెట్టేస్తామన్నమాట. ఇంక వండడంలో టాపు, ఇది వండము ఇది చెయ్యము అనం. ఇంక వంట అనేదానికి మహా ఇష్టం అన్నమాట నాకు. అది 4 సోమవారాలు చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మేము చేసిన వాళ్ళమే, పరిస్థితి ప్రభావాలను బట్టి అందులో ఒక అడుగు ఇందులో ఒక అడుగు ఎందుకు వేయడం అని చెప్పి. చూడండి మరి మీరు ఎంతమంది ఇలా వండుకున్నారో నాకు కామెంట్లో తెలపాలి. చాలా టేస్టీగా ఉంటుంది కూర, సూపర్ ఉంటుంది అసలు. చాలా ఇష్టం మా మామయ్య గారికి.
పెద్దపాడు అని ఉంది తాడేపల్లిగూడెం దగ్గర, అక్కడికి వెళ్ళి పట్టుకొచ్చేవారు సంత. అన్ని ముక్కలు కోసి అత్తయ్య గారు అన్ని డబ్బాల్లో పెట్టుకునేది ఏట్లకి అయ్యే. డ్రై ఫిష్ ఏదైనా కూడా చాలా మంచిదిరా, ఇది తినాలి ఈ పచ్చిదానికన్నా. అదిగో బాగా ఎగిపోకూడదు, మళ్ళీ ఉల్లిపాయ కూడా వేగాలి కదమ్మా. ఇదిగో చాలా రుచిగా ఉంటుంది. ఇందులో గరం మసాలాలు కానీ అల్లం వెల్లుల్లి పేస్టులు కానీ వేయక్కల్లా. నువ్వు తినవు కదా, అందుకని నీకు మాకైతే మంచి కమ్మట వాసన వస్తుందన్నమాట. అది చూడు తాతకి ఎంత పెచ్చో. మళ్ళీ రాజుగారు నాటుకోడి గుడ్లే, ఇందులో ఏం బలం ఉంటుంది, ఎందుకయ్యి ఆ కాయి వారం గుడ్లు తింటారు మీరు అంటాడు. 2 స్పూన్లు అమ్మ కారం, కొద్దిగా జీరా పౌడర్. జీరా పౌడర్ వేపుకుని మిక్సీ పట్టుకుంటారనమాట. మన జీలకర్ర వాడాలమ్మా, చాలా ఘాటుగా ఉంటుంది ఉప్పు. ఓకేనమ్మా, ఉప్పు వేసుకున్నాం. అదిగో అది కర్ణాటక కారం, రంగు అదిరిపోతుందన్నమాట. ఓకే, వాటర్ పోసుకుందాం. అమ్మా ఒక్క గ్లాసుడు పోసుకోండి, మీరు గుడ్లు బట్టి. నేను 6 గుడ్లు వేసాను. ఇది దగ్గరగా ఒక్క దెబ్బ తగిలేక అప్పుడు మీకు గుడ్లు వేసేటప్పుడు చూపిస్తాను. ఓకేనా బంగారం? ఇది ఒక్క దెబ్బ ఉడకాలి. కరెక్ట్గా చూడండి అమ్మా, పూర్తిగా వీడియో చూడండి, చక్కగా వండుకోండి. పూర్తిగా చూడండి, చూసినప్పుడే మనం నేర్చుకోవాలన్న తపన ఉన్నప్పటికీ చక్కగా వస్తుంది. ఓకేనమ్మా? అది ఇదిగో ఇప్పుడు ఇందులో ఏమీ లేదు. ఇదిగో ఏమ్మా అంతే, దాన్ని మనం ఏం కదపకూడదు. అదిగో ఓకేనమ్మా. ఇదిగో ఇలాగ కోడిగుడ్డు పురట్లాగా ఓ మెదిపేయకూడదు. ఇలా ఉడికిపోయిన తర్వాత ఇలాగా అంతే, దగ్గరగా అంటు ఉడకనివ్వండి అంతే. ఆ పచ్చపూర్ణం బయటికి వెళ్ళకపోయినంతసేపు సూపర్ ఉంటుంది కూర. ఓ తిప్పేసుకోకూడదు, అప్పుడు నీసు వాసన కూడా రాదన్నమాట. ఇదిగో అంత ఒక్క నిమిషంలో ఈ నీరంతా లాగేసుకుంటుంది. ఓకేనమ్మా, ఇదిగో అయిపోయింది. సిమ్లో పెట్టుకుని దగ్గరగా వండుకుంటే సూపర్ రా. మాంసం కూర కూడా సరిపోదు మనం వండుకునే దాన్ని బట్టి. ఓకేనమ్మా. మరి చక్కగా ఇగో ఇలా నచ్చితే ఇదిగో అయిపోయింది. ఇంకా ఇందులో చారు కానీ పప్పు చారు కానీ లచ్చం చారు కానీ సూపర్ ఉంటుంది. ఓకేనమ్మా. ఇప్పుడు క్యారేజీలు పెట్టేయాలి. క్యారేజీలు పట్టుకుని వెళ్ళిపోతారు అంకుల్ గారు. ఓకేనమ్మా. చక్కగా నచ్చితే ఇలాగా నేను మాట్లాడానని ఏమనుకోవద్దు దయించి. ఇప్పుడు ఎందుకంటే మన మనసు ఉండాలి మంచిగా చేసుకోవడానికి, అంతేగాని ఇందులో అది ఏమి ఉండదు. ఇలా చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలా చేసుకోండి. ఎంతమంది వండుకున్నారు ఇలా కామెంట్ పెట్టండి. ఎందుకంటే పాతకాలం ముసలోళ్ళు ఉంటే వండుతారు కంపల్సరీ ఇలా కలకలుపు కూరల కింద. ఇప్పుడు వాళ్ళు తెలియదు, ఇప్పుడు జనరేషనే తెలియదు. మా ఇళ్లలో వండారు కాబట్టి నేను వండి మీకు చూపిస్తున్నాను. ఓకేనమ్మా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి అందరికీ చెప్పండి, మంచిగా ఆదరిస్తున్నారు. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.